హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ఈ నెల ఇరవై నాలుగో తారీఖున, అంటే నిన్నగాక మొన్న, మా తమ్ముడి పెళ్లి సందర్భంగా నేను ఇంటికి రావటం జరిగింది. సో గత వారం రోజులుగా నేను సంస్థకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ నేను ఫాలో కాలేకపోయాను. రాత్రి పనులన్నీ పూర్తయిన తర్వాత రాత్రి సో ఆ గడిచిన తాలూకు ఆ స్టోరీ అంతా విన్నాను. విని నిన్న మన సంస్థ యొక్క టూ సెవెంటీ సిఇఓస్కి సంబంధించి ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో చర్చా వేదికలో పాల్గొనటం జరిగింది. సో పాల్గొన్న తర్వాత నేను నా తరపు నుంచి ఒక మూడు ఆడియోస్ నేను పంపించడం జరిగింది. అందులో పన్నెండు నిమిషాలది ఒకటి పెద్ద ఆడియో ఒకటి ఉంది. సో అన్ని అంటే మేజర్ మేజర్గా అన్ని విషయాలు నేను స్పృశిస్తూ క్వశ్చన్ రేస్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఏదైతే నేను మాట్లాడానో, నేను నేను ప్రశ్నించానో, సో దానికి సంబంధించి ఈ ఆడియో ఫైల్ మీరు వినొచ్చు. విని మీ అభిప్రాయం కూడా తెలియచేయండి. సో సంస్థలో మళ్ళీ ఒక కొత్త తెరకి, ఒక కొత్త కథకి తెరలేపారు మన the greatest MD గారు. మళ్ళీ ఒక కొత్త కథకి తెరలేపారు. మరి ఆ కథ ఎప్పుడు మొదలైద్దో, ఎప్పుడు ఇంటర్వెల్ పడిద్దో, ఎప్పుడు ఎండింగ్ పడిద్దో కూడా తెలియదు. మళ్ళీ ఒక కొత్త కథకి తెరలేపారు ఆయన. సో ఏదైతే కానివ్వండి, ఇన్ని రోజులు జరిగిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు చేశారు. మళ్ళీ ఒక కొత్త కొత్త బూడిద, కొత్త పన్నీరు మళ్ళీ రెడీ చే రెడీ చేయబోతున్నారంట. సో మరి అది ఎప్పుడు అవుతుందో ఏమో, సో వేచి చూడాలి. సో ఒకసారి అయితే మీరు అందరూ వినండి. ఇది ఇది ప్రతి ఒక్కరికి తెలియాలండి. ఇది జరిగిన ప్రతి సంఘటన ప్రతి ఒక్కరికి తెలియాలి. సో దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, కమ్యూనిటీకి మొత్తానికి షేర్ చేయండి. ఓకేనా? జ ఖచ్చితంగా తెలిసి తీరాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా సంవత్సరాలుగా ఎంతోమంది ఎదురుచూపులు అవన్నీ కూడా ఉన్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి నేను హంబుల్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే లైక్ చేయండి. లైక్ చేసి అందరికీ షేర్ చేసి పడేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు కూడా ప్రశ్నించుకోండి, మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏం చేశాము, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మిమ్మల్ని మీరు కూడా ప్రశ్నించుకోండి. ఓకేనా? Thank you. Hi అండి, గ్రూప్లో ఉన్న KIBHO సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జేబీఆర్ అండి. సో ముఖ్యంగా ఒక రెండు విషయాలు నేను ఈ ఆడియోలో చెప్పదలుచుకున్నాను.
సో ఈ ఆడియో విన్న తర్వాత ఎవరన్నా నొచ్చుకున్నా కానీ, ఇబ్బంది పడ్డా కానీ, సో నేనేం చేయలేను. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకునే టైప్ కాదు. ఏదైనా ఓపెన్ ఫార్మేట్లో చెప్పేసుకునే అలవాటు నాకు. సో దాన్ని ఏమంటారు, ముసుగులో గుద్దులు అట్లా ఎక్కువ రోజు రాలేం కదా. కాబట్టి ఫస్ట్ విషయం ఏంటంటే, Varma sir and Srinivas sir and remaining sir పేరు ఏదో ఉంది, సీను సీను సార్ అనుకుంటా, ఇంకొక సీను సారు. సో మీ అందరికీ నేను ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడే not only ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. సో ఈ KIBHO కమ్యూనిటీని వదిలేయండి, ఇదంతా పేరు గొప్ప ఊరు దెబ్బ టైపు. ఈ కమ్యూనిటీని వదిలేయండి. వదిలేసి మీరు ప్రాజెక్టు ఏదైతే ఉందో ఈ పరిణామాలు సంథింగ్ ఇవన్నీ ఆల్ those things పక్కన పెట్టేసి జీరో స్థాయి నుంచి మళ్ళీ కష్టపడి దాన్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇదేంటిది, ఇప్పటి వరకు ఎవరైతే నమ్మకంతో కేబీసీ కొన్నారో అది ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేయటం వల్ల కొన్నారులే అండి. సో ఎవరైతే కొన్నారో వాళ్ళకి సపరేట్గా మీరు వాళ్ళందరికీ ఒక ఇన్విటేషన్లా పంపించి వాళ్ళని సపరేట్గా ఒక మెయింటైన్ చేసి, ఓకేనా, మళ్ళీ జీరో స్థాయి నుంచి కష్టపడి ఒక కమ్యూనిటీని డెవలప్ చేసుకోండి. మళ్ళీ వీళ్ళ మీద అయితే ఆధారపడొద్దు. ఆధారపడుతుంటే that means మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు. అసలు వీళ్ళని వదిలేయండి, వీళ్ళంతా ఏ ఎండకు ఆ గొడుగు పట్టే టైపు వదిలేసేయండి, ఓకేనా. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి రాజు సార్, మీరు స్పందించమని అడిగారు. సో నా విషయానికి వచ్చేసరికి ఏంటంటే, స్పందించడం అనేది ఎలా స్పందించాలి? సో ప్రతి ఒక్కడికి బొగ్గ మీద ముద్దు ముద్దు పెట్టినట్టు స్మూత్గా స్పందించలేం కదా. ప్రతి ఒక్కడిని అదేంది అయ్యా నాయనా బుజ్జి నాయనా బుజ్జి అనుకుంటూ అట్లా ఏం ఉండదు. ఎందుకు అంటే ఈ అంతా ఇది ఒక మైండ్ గేమ్. ఎలా మైండ్ గేమ్ అంటే ఎలా చెప్పాలి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంత ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్రణాళికబద్ధంగా ఏ స్థాయిలో ఏ లెవెల్లో ఎంత దారుణంగా మనము మోసం చేయొచ్చు, ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించవచ్చు, ఎన్ని రకాల మాటలు చెప్పి మనం క్రియేట్ చేయొచ్చు అనే అంశాన్ని చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు. రకరకాలు, అది రకరకాల ప్రాజెక్ట్స్, రకరకాల అకౌంట్స్ వాడెంకమ్మా. సో అవన్నీ కూడా ప్రజలు నమ్మారు, కమ్యూనిటీ నమ్మింది, ఓకేనా. మొన్న ఒక మాట అన్నాడు, నాకు కింద నుండి పైదాకా మండింది ఆ మాట వింటే. ఎంత మండిందంటే ఏంటంటే ఆ మాట, చాలామంది లీడర్స్ కంట బ్రష్ వాళ్ళు వాళ్ళు బీభత్సంగా కష్టపడిపోతున్నారంట. సో వాళ్ళకి ఉదయాన్నే టిఫిన్ కోసము, ఆహా నిద్ర లేవగానే బ్రష్ చేసుకోవడానికి, ఉదయాన్నే టిఫిన్ తినటానికి, మధ్యాహ్నం లంచ్ తినటానికి, సాయంత్రం డిన్నర్ తినటానికి, తర్వాత ఆ దారి ఖర్చుల కంట ఈయన కూపన్లు ఫ్రీగా పంపించాడంట. వాటిని మీరు అమ్మేసుకొని ఈ మీ ఖర్చులన్నీ పెట్టేసుకొని తిరగండి చెయ్యండి అని. అలా ఫ్రీగా తీసుకున్న ఈ ప బా భగవంతుడా, ఈ బ్యాచ్ అంతా రోడ్డు మీద దొరికే ప్రతి ఒక్కడికి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఫ్రీ ఫ్రీగా వచ్చిన కూపన్లే కదా, వాళ్ళ కష్టార్జితం ఏం కాదు కదా. తలా తోకలేని బ్యాచ్ అందరికీ ఏమో ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ మాత్రం అందరినీ బాగా పోషించాడు. అండ్ ఇంకోటి ఏంది, మరికొంతమందికి ఏంటి, అయ్యా బుజ్జి అని బతిమాలితేను, బుజ్జగిస్తేను, బెదిరిస్తేను కొన్ని కూపన్లు కొన్ని కాయిన్స్ ఇచ్చేసాడంట. ఈడ ఐదు వందల రూపాయలు కట్టించి ఏదో మంచి జరిగిద్ది, ఏదో వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పి పల్లెటూరులో ఇదేంటది ఈ డ్వాక్రా మహిళలు వీళ్ళందరూ ఇంట్లో చిన్న చిన్న మీటింగులు పెట్టుకొని దానికి పెద్ద పెద్ద లీడర్లను పిలిచి వాళ్ళు చెప్పిన పనికి మాలిన సోదంతా విని, పనికి మాలిన మాట్లాడిన విని ఆశపడి చేసినోడు తిరిగి ఆ డబ్బులు కట్టేస్తుంటే, అప్పులు తెచ్చి తిరిగి ఆ డబ్బులు కట్టేస్తుంటే వీళ్ళని పట్టించుకునే నాదుడు ఒక్కడు లేడు, వీళ్ళని పట్టించుకునే నాదుడు ఒక్కడూ లేడు. ప్లస్ ఆ సీనియర్స్ మాటలు విని, ఓరి నాయన ఈ కాయిన్ ఇది ఎక్కడికో వెళ్ళిపోయిద్ది, ఆకాశం దాటి ఇంకా ఆకాశం దాటి కూడా వెళ్ళిపోయిద్ది, ఎక్కడికో ఇంకా అసలు పైన ఏముందో కూడా ఎవరికి తెలియదులే, ఆకాశం దాటి కూడా వెళ్ళిపోయిద్ది అని చెప్పి నమ్మి లక్ష లక్షలు పెట్టి ఆ సెలబుల్ కాయిన్స్ కొన్న, మరి ఇప్పుడు వాటిని ఏం చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్న వాళ్ళని పట్టించుకోవడానికి ఒక్కడూ లేడు. ఆయనంట ఫ్రీగా కూపన్లు ఇచ్చాడంట ఆ రోజుల్లో, తర్వాత ఏమో కాయిన్స్ ఇచ్చేసాడంట. రేపు ఇప్పుడు రీసెంట్గా పరిణామం జరిగింది కదా, కొత్తగా మళ్ళీ ఇంకోటి క్రియేట్ చేయబోతున్నాడంట. మరి అందులో ఎవరు బుజ్జగిస్తే, ఎవరు బెదిరిస్తే, ఎవరు ఆయన ఆయన పక్కనే ఉండి ఆయనది చేస్తూ ఉంటే మరి వాళ్ళకెన్ని ఇస్తాడో అది ఎవరికి తెలియదు, అప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ ఒక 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 కూపనం, అయ్యా మా అదేంది మా కూపన్లు ఆడ మిగిలిపోయినరా స్వామి, దాన్ని మెజ్జిగా మార్చుకోవడానికి మా అవకాశం ఇయ్యి, మేము వాటిని సెటిల్ చేసుకుంటామంటే ఆ కూపన్లు మార్చడానికి మనసు రావట్లా. లేదు ఒరి నాయన మా డబ్బులు కూపన్లు డబ్బులు వాటి వరకు డబ్బులు అన్నీ ఇవ్వరా అంటే దానికి మనసు రావట్లా. మళ్ళీ కొత్తదోటి క్రియేట్ చేసి మళ్ళీ Exchange కొత్త Exchange లో పెడతానికి కోటాను కోట్ల డబ్బులు ఖర్చు అయింది. దానికి మాత్రం ఆయన మానవతా దృక్పథంతో ఒక పెద్ద మానవతావాదిలాగా, మదర్ తెరీసాకి తోడబుట్టిన వాళ్ళలాగా మళ్ళీ ముందుకు వచ్చేసాడు ఆయన.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదు my dear community, ఇప్పుడు సభ్యులందరికీ పద్నాలుగు వందల నలభై లక్షల పద్నాలుగు వందల నలభై కోట్లు పనిచేస్తే ఎవడైనా అడ్రస్ పెడితేనే కదా వెళ్తాయి వాడి దగ్గరికి, రిమైనింగ్ అంతా మళ్ళీ ఆయన దగ్గరే ఉంటాయి కదా. ఈ ఆకలి మీద ఉన్నోడు, ఈ కరువాసిపోయి ఉన్నోడు రేపొద్దున ఆయన పెట్టబోయే దాంట్లో ఒకేసారి సేలుగు పెట్టేస్తే ఎక్కడికి పోయిద్ది ఈ లక్షలన్నీ? ఇప్పుడు ఆ కాయిన్ ఎప్పటికి లక్ష అయిద్ది, లేదంటే ఎప్పటికి పది రూపాయలు అయిద్ది, ఎప్పటికి వెయ్యి రూపాయలు అయిద్ది? ఈ కరువాసిన బ్యాచ్ అంత ఉండదు కదా. కోటి రూపాయల విలువ గల కాయిన్స్ నోడు ఉన్నాడు, పది లక్షల విలువ గల కాయిన్స్లు ఉన్నాడు, లక్ష రూపాయలు ఉన్న కాయిన్స్లు ఉన్నారు కదా. మరి వీళ్ళందరూ ఎట్లా? మొన్న ఆడోడు ఏడు లక్షలు ఒకేసారి సేలుకు పెట్టేసిన లబోదిబో కొట్టుకున్నారుగా, ఎవడు పెట్టాడు, ఎవడు పెట్టాడు, ఎవడు పెట్టాడు, ఎవడు ఎవడు పెట్టింది ఇదని. మరి రేపు పొద్దున కోటాను కోట్లు కాయిన్స్ వచ్చేసి ఆయన ఏదో ఒక Exchange లోకి ఇచ్చేసి, పాపము డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టే వ్యక్తి కదా, పెద్ద పెద్ద Exchange లు తీసుకొచ్చేస్తాడు, బినాన్సు, పెద్ద పెద్ద Exchange లు. మరి వాటిలో పెట్టేస్తే అప్పుడు కూడా మరి ఈ కర్బాసిపోయిన బ్యాచ్ అంతా లక్షలు లక్షలు పెడతా ఉంటారు కదా. మరి అప్పుడు అప్పుడు మీకు కాయిన్ రేట్లు అవేం గుర్తురావా? మిగిలిన కాయిన్స్ అన్నీ ఆయన దగ్గర ఉండిపోతాయి కదా. ఒకవేళ ఆయనే డంప్ చేసేస్తే, లేదు లిక్విడీలు మారుస్తూ ఉంటే ఎట్లా? మరి దీన్నంతా ఎవరు కంట్రోల్ చేస్తారు? ఆ రెస్పాన్సిబిలిటీ అంతా ఎవరు తీసుకుంటారు? ఇవేం ఆలోచించమా మనము? కాబట్టి మనం చేసిందే పెద్ద అదేదో పని. ఆ మాట విని దయచేసి. అవును, ఇంకొకటి శివాజీ వర్మ సార్, నేను ఈ టూ సెవెంటీ నేను సీఈఓని కాదులేండి, టు బీ ఫ్రాంక్గా నేను టూ సెవెంటీ గ్రూప్లోకి ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ వచ్చాను. అప్పటి నుంచి జరిగిన మొత్తం విన్నాను. సో ఈ ఎంటైరు అంటే నాకున్న డౌటు, సో ఈ ఈ తగ్గించే ప్రక్రియ కానీ ఈ నిర్ణయాలు కానీ మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఏది మన మధు బ్రదర్ గ్రూప్లో మీరు చెప్తున్నారు, ఆ గ్రూప్లో కూడా ఈ టూ సెవెంటీ గ్రూప్లో కూడా నేను జనవరి ఫస్ట్ నుంచి వింటూ ఉన్నా. సడన్గా ఒక పది రోజుల క్రితం నుంచే ఈ మార్పు ఎందుకు మొదలైంది అంటే, ఈ విధంగా మొత్తం కావాలి అన్న సార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పటి నుంచో ఆ గ్రూప్లో ఉండే ఉంటారు కదా, ఆయన ఎందుకు అప్పుడు స్పందించలేదు? రీసెంట్ కాలంలో ఎందుకు స్పందించారు? అది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా. నేను జనవరి ఫస్ట్ నుంచి ఫస్ట్ టైం నేను ఈ గ్రూప్లోకి యాడ్ అయింది. అప్పటి నుంచి నేను ప్రీవియస్ మెసేజ్లను చెక్ చేసుకుంటూ వచ్చా. ఈ గత కొద్ది కాలంగానే ఆ మెసేజ్లు ఆ టైప్ ఆఫ్ కాన్వర్జేషన్ ఉంది. ఎందుకుంది? అంతకుముందు ఎందుకు ఎవరు స్పందించలేదు?
ఆ ఒక్కసారికే ఈ ఆలోచన వచ్చిందా? ఎందుకు ఆ ఒక్కసారే అంతగా పోరాడారు? ఇంతమంది ఈ డెసిషన్ మీద ముందుకెళ్ళినప్పుడు సూపర్ సీఈఓలు, పేరుకే పెద్ద సూపర్ సీఈఓలు, వాళ్ళని కూడా కాదని ఎందుకు ఆ పర్టికులర్ సార్కి ఆయన అంత విలువ ఇచ్చారు? మేబీ అంటే విలువ ఇవ్వటం తప్పని కాదు, ఎందుకు నెల రెండు నెలల మీద నుంచి పాకులాడుతున్న శ్రమ అంతా ఒక వారం పది రోజులు ఎందుకు బూడిద పోసిన పన్నీరు అయిపోయింది? ఎందుకని అయిందంటారు? కారణం ఏంది, ఏమై ఉంటుంది my dear community? కారణం ఏమై ఉంటుంది? ఎవరైనా ఊహించి అరుణ్ భయ్య లాక్ ఓపెన్ చేయి, లాక్ ఓపెన్ చేసి, అంటే అది కూడా మీకు ఇష్టమైతే లేండి, అది ఓపెన్ చేయమని చెప్పడానికి నేను ఎవరిని కానీ ఒకసారి ఓపెన్ చేయి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు కదా గ్రూప్లో, ఎప్పటి నుంచో ఉన్నారు కదా, సో ఎందుకు ఒక వారం పది రోజుల నుంచే వ్యవస్థ మొత్తం టర్న్ అయింది? ఎందుకు ఆ సార్కే ఆ పెద్ద ఆయన అంత విలువ ఇచ్చారు? ఇది ఆల్రెడీ వచ్చి ఉంటుంది కదా, ఈ డిస్కషన్ అంతా వచ్చి ఉంటుంది కదా, ఈ డిస్కషన్ అంతా సీనియర్స్ అందరూ డిస్కస్ చేసుకొని ఎండి సార్ దగ్గరికి వెళ్ళి ఆయనతో డిస్కస్ చేసి ఆయన కొన్ని వ్యూస్ ప్లాన్స్ అన్ని చెప్పడం ఇవంతా జరిగి ఉంటుంది కదా. జరిగిన తర్వాత మళ్ళీ ఒక ప్రణాళిక అనుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు అది ఆ లెక్కలో గిక్కలని అందరికీ తెలిసిందే కదా. ఏమోలే, కర్త కర్మ క్రియ అన్నిటికీ పెద్ద ఆయన ఉన్నారు కదా, విపరీతమైన పన్నెండు సంవత్సరాల అనుభవం, క్రిప్టో మొత్తాన్ని అదేంటది వడబోసిన వ్యక్తి ఉన్నారు కదా. ఇంకో కామెడీ ఏంటంటే బర్న్ ఎలా చేయాలో తెలుసుకొని చేస్తారంట. My dear community, చాలా జాగ్రత్తగా వినండి. పన్నెండు సంవత్సరాల అనుభవం క్రిప్టోని, పన్నెండు సంవత్సరాలు దాని గురించి అదే పనిగా నిద్రాహారాలు మానేసి ఆ క్రిప్టో సబ్జెక్టుని కాసి వడపోసి రెండు వేల ఇరవై ఐదులో బర్న్ ఎలా చేయాలో నేను కనుక్కొని వాటిని బర్న్ చేస్తా అన్నాడు ఒకసారి ఒక ఆడియోలో. నాకైతే మైండ్ మొత్తం గిర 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 బ్లాక్ అయిపోయింది. సో కాబట్టి నాకు అంత అనుభవం లేదు, నేను మీ అంత పెద్దోడిని కాదు. నేను అదేంటది చాలామంది పెద్ద సార్లు మాట్లాడే అంత టెర్మినాలజీ కూడా నేను మాట్లాడలేను. సరే, మీకు నచ్చింది చేయండి, ఓకేనా?